Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం హోటల్ స్టైల్ ఆలు కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. హాఫ్ కప్ పెరుగు, రెండు పొటాటోస్, తగినన్ని వాటర్, పల్లీలు, ఎండు కొబ్బరి, కొత్తిమీర, రెండు టమాటోస్, వన్ స్పూన్ సాల్ట్, చిన్న ఆనియన్, రెండు చిల్లీస్, కసూరి మేతి, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సోంపు, కరివేపాకు, బిర్యానీ మసాలాస్, ధనియా పౌడర్, ఆయిల్, వన్ స్పూన్ కారం. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆలుగడ్డను తీసుకొని టూ పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై బౌల్ పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకుందాం. అలానే కొంచెం దొడ్డుప్పుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పొటాటోస్ని యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యేటట్టు చూసుకుందాం. కొంచెం మెత్తగా ఉడికేటట్టు చూసుకోవాలి. ఇవి మంచిగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని పల్లీలు, ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి సపరేట్ చేసుకుందాం. అలానే మిక్సీ జార్ తీసుకొని అందులో పల్లీలు, ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు టమాటోస్ని యాడ్ చేసుకొని మంచిగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పొటాటోస్ని పొట్టుని తీసేసుకుందాం. అవి చల్లారాయి. ఇలా మెత్తగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా తీసుకొని పెట్టుకోవాలి అన్నీ. ఇప్పుడు చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసుకుందాం. మరి పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, బిర్యానాకు యాడ్ చేసుకుందాం. అలానే సోంపును కూడా యాడ్ చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక చిల్లీస్, ఆనియన్స్ని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. అలానే పుదీనాని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపును యాడ్ చేసుకుందాం. అది మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని యాడ్ చేసుకుందాం.
యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందాం. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ కానిద్దాం. ఇప్పుడు పెరుగుని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ కానిద్దాం. ఇప్పుడు సాల్ట్, కారం, ధనియా పౌడర్ యాడ్ చేసి మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఇలా మంచిగా కలుపుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డల్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కుక్ కానిద్దాం. ఇప్పుడు కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ప్లేట్ని క్లోజ్ చేసి కుక్ చేసుకుందాం. చూడండి, మంచిగా కుక్ అవుతుంది. ఇంకొక టూ మినిట్స్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇది రైస్లోకైనా, చపాతీకైనా, వెజ్ బిర్యానీకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇలా ఆయిల్ పైకి వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు చపాతీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన hotel style aloo kurma ready. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.